హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ కోతి మరియు టోపీల వ్యాపారి. ఒక గ్రామంలో ఊరూరా తిరుగుతూ రంగురంగుల టోపీలను అమ్మే ఒక టోపీల వ్యాపారి ఉండేవాడు. ఒకరోజు ఆ వ్యాపారి అడవి పక్కన వెళుతూ బాగా అలసిపోయి టోపీల బుట్ట పక్కన పెట్టి ఒక చెట్టు కింద నిద్రపోయాడు. అది గమనించిన కోతులు కిందకి వచ్చి బుట్టలో ఉన్న టోపీలను తీసుకుని తలలకు పెట్టుకుని చెట్టెక్కేశాయి. వ్యాపారి నిద్రలేచి చూశాడు. బుట్టలో టోపీలు లేవు. పైకి చూస్తే కోతులు టోపీలు పెట్టుకుని కూర్చున్నాయి. తిరిగి ఇవ్వమని అడిగితే కోతులు అతనిని వెక్కిరించాయి. వ్యాపారికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే అతని టోపీని తీసి కింద పడేశాడు. కోతులు అతనిని చూసి తమ టోపీలను కూడా కింద పడేశాయి. వ్యాపారి సంతోషంగా టోపీలను ఏరుకుని వెళ్ళిపోయాడు. నీతి: తెలివిగా ఆలోచిస్తే ఎలాంటి సమస్యనైనా పరిష్కరించవచ్చు.